మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీ యొక్క జీవితాన్ని మార్చే ఈ వీడియో మీకు లభించినందుకు, మీరు చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోవాలని మీరు చూస్తున్నప్పుడు, మీ యొక్క జీవితాన్ని మార్చే 2 రోజుల ముందు మీరు ఈ వీడియో చూస్తున్నారని తెలుసుకొని మరింత సంతోషిస్తున్నాను. ఈరోజు మనము ఈ మన జీవితాన్ని మార్చే శక్తి గురించి, మనలో నిబిడీకృతమై ఉన్న అద్భుతమైన శక్తి గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది అనుకుంటారు, నా జీవితం ఇంతేనా, దీనికంటే మెరుగైనది ఏమీ లేదా అని. కానీ నేను మీకు ఈరోజు ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను my dear friends, మీ జీవితం మారడం ఖచ్చితంగా సాధ్యమే. దానికి కావాల్సిందల్లా మీలో ఉన్న శక్తిని గుర్తించడం, దాన్ని సరైన దిశలో నడిపించడం. అవును మిత్రులారా, మీలో దాగి ఉన్న అపారమైన శక్తిని మీరు గుర్తిస్తే అది సాధ్యమవుతుంది. మనలో చాలామంది వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకుంటారు. నేను ఇది చేయలేను, నాకు ఆ శక్తి లేదు, నా వల్ల కాదు అనే ఆలోచనలు మనల్ని వెనక్కి లాగుతాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చిన్నప్పుడు ఏమీ తెలియని పిల్లలుగా ఉన్నప్పుడు నడక నేర్చుకున్నాం, మాట్లాడడం నేర్చుకున్నాం, ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాం. అప్పుడు మనలో భయం లేదు కాబట్టే అవన్నీ నేర్చుకున్నాం. అవునంటారా కాదంటారా my dear friends? అయితే మనలో ఉండే ఒకే ఒక లక్ష్యం నేర్చుకోవాలి అని ఆ చిన్నపిల్లల తత్వం, ఆ తపన, ఆ ధైర్యం మనలో ఇంకా ఉన్నాయి. వాటిని బయటకు తీయడమే మన మొదటి అడుగుని గుర్తుపెట్టుకొని మిత్రులారా, మనము మన మెదడును కేవలం 10% మాత్రమే ఉపయోగిస్తున్నామని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మిగిలిన 90% శక్తి మనలో నిద్రపోతుంది. మన లక్ష్యాలను చేరుకోవడానికి, గొప్ప విజయాలు సాధించడానికి ఆ 90% శక్తిని మేల్కొల్పాలి మిత్రులారా. అయితే అలా మేల్కొల్పాలంటే మనం ఏం చేయాలి అంటే, మన యొక్క బలాలను గుర్తించండి. ఎస్ my dear friends, మీ యొక్క బలాలను గుర్తించండి. మీకు దేంట్లో నైపుణ్యం ఉంది, మీరు దేన్ని ఇష్టపడతారు, మీరు ఏది బాగా చేయగలరు, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకండి. మీ బలాల మీద దృష్టి పెట్టండి, వాటిని మరింత మెరుగుపరుచుకోండి. పాజిటివ్ ఆలోచనలు పెంచుకోండి, ప్రతికూల ఆలోచనలను పక్కన పెట్టండి. నేను చేయగలను అని ప్రతిరోజు మీకు మీరు చెప్పుకోండి. ఒక మంచి ఆలోచన వేల ప్రతికూల ఆలోచనలకు తరిమేస్తుందని నమ్మండి. కొత్త విషయాలు నేర్చుకోండి. నిరంతరంగా కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల మన యొక్క మెదడు చురుగ్గా ఉంటుంది మిత్రులారా. ఇది మనలో ఉన్న శక్తిని మేల్కొల్పోవడానికి ఒక గొప్ప మార్గం అవుతుందని గుర్తించండి మిత్రులారా. మీలోని భయాన్ని జయించడం వలన మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడం చాలా సులభం అవుతుందని విశ్వసించండి. మనం ఒక కొత్త అడుగు వేయడానికి భయపడతాం. భయము అనేది మనలోని ఒక సహజమైన భావన. కానీ ఆ భయం మనల్ని అడ్డుకోకుండా జాగ్రత్త పడాలి. మనం భయపడడానికి కారణం తెలియని భవిష్యత్తు గురించి. కానీ మనం ఒక లక్ష్యం నిర్ధారించుకుంటే ఆ భయం మనకు దూరం అవుతుందని గుర్తుపెట్టుకోండి. లక్ష్యాలు లేని జీవితం జీవితం గాలిలో తేలిపోయే పడవ లాంటిదని గుర్తుపెట్టుకోండి my dear friends. లక్ష్యాలు లేని జీవితం గాలిలో తేలిపోయే పడవ లాంటిది. అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అందుకే మీ జీవితానికి ఒక దిశను, ఒక దశను ఇవ్వండి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఏర్పరచుకున్న మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా రాసుకోండి. నేను ధనవంతుడు అవ్వాలని కాకుండా వచ్చే 5 ఏళ్లలో నేను 10 కోట్లు సంపాదించాలి అని స్పష్టంగా రాసుకోండి. My dear friends, చిన్న చిన్న అడుగులు వేయండి. పెద్ద లక్ష్యాలు చూసి భయపడకండి. వాటిని చిన్న చిన్న అడుగులుగా విభజించండి. చిన్న చిన్న లక్ష్యాలుగా విభజించండి. ప్రతిరోజు ఆ చిన్న లక్ష్యం గురించి, ఆ చిన్న అడుగు గురించి సాధించడానికి ప్రయత్నం చేయండి. మీరు సాధించిన ప్రతి చిన్న విజయాన్ని అభినందించుకోండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని నమ్మండి. మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని బిలీవ్ చేయండి. మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలి అంటే ఖచ్చితంగా మీరు చర్యలు చేయవలసిందే మిత్రులారా. అంటే చర్యలు అంటే మీరు ఆచరణలో పెట్టాల్సిందే మిత్రులారా. అలాగే మీ యొక్క కేవలం మిత్రులారా గుర్తుంచుకోండి, కేవలం ఆలోచనలు మాత్రమే, ప్రణాళికలు మాత్రమే సరిపోవండి. వాటిని ఆచరణలో పెట్టాలి. ఎస్ my dear friends, మీ లక్ష్యం ఏదైతే నెరవేర్చుకోవాలనుకుంటున్నారో వాటిని మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే వాటిని సాధించడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మన జీవితాన్ని మార్చడానికి మనమే చర్యలు తీసుకోవాలి మిత్రులారా. మనం ఎంత చదివినా, ఎంత విన్నా మనం చర్యలు తీసుకోకపోతే ఫలితం శూన్యం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఈరోజే మొదలు పెట్టండి. రేపటి నుంచి చేస్తాను అనే ఆలోచన మానుకోండి. ఇప్పుడే ఈ క్షణంలోనే మీ లక్ష్య సాధనకు మొదటి అడుగు వెయ్యండి. ఒక మంచి పుస్తకం చదవండి. కొత్త నైపుణ్యం నేర్చుకోండి. వైఫల్యం అంటే భయపడకండి. వైఫల్యం అనేది విజయానికి ఒక సోపానం my dear friends. మన తప్పులు చేయడం ద్వారా నేర్చుకుంటామని గుర్తుపెట్టుకోండి. వైఫల్యం సంభవిస్తే దాని నుండి నేర్చుకుని మళ్ళీ ప్రయత్నించండి. ప్రతి గొప్ప విజయం వెనుక ఎన్నో వైఫల్యాలు ఉంటాయి మిత్రులారా. మీరు ఒక్కరే ఈ ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. మీకంటే బాగా తెలిసిన వాళ్ళ సలహా తీసుకోండి. మీకు స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో మాట్లాడండి. గుర్తుంచుకోండి, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీలో ఉన్న అద్భుతమైన శక్తిని మీరు నమ్మాలి. మీరు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీరు అనుకునే ప్రతి చిన్న నిర్ణయం, మీరు వేసే ప్రతి అడుగు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి my dear friends. మీ జీవితం మారడానికి ఈ 2 రోజులు చాలా కీలకం. ఈ వీడియో మీకు దొరకడం, దీన్ని మీరు చూడడం మీకు ఒక గొప్ప శుభ సూచనగా భావించండి. ఎస్ my dear friends, మీకు ఒక గొప్ప శుభ సూచనగా భావించండి. ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని మొదలుపెట్టండి. భవిష్యత్తు మిమ్మల్ని ఆహ్వానిస్తుందని గుర్తించండి my dear friends. మిత్రులారా, మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ వీడియో మీకు ఇప్పుడు కనిపించడం ఒక యాదృచ్ఛికం కాదు. ఇది ఒక విశ్వ సంకేతం, ఇది ఒక చిహ్నం. మీ జీవితం మారే సమయం దగ్గర పడిందని గుర్తుంచుకోండి. సంతోషంగా పడండి. మీరు ఎన్నిసార్లు ప్రయత్నించారో, ఎన్నిసార్లు అడిగారో, ఎన్ని మార్లు అడిగారో ఒక్కసారి గుర్తు చేసుకోండి my dear friends. అది నాకు తెలియదు, కానీ మీరు ఎన్నోసార్లు మీరు విశ్వాన్ని అడిగి ఉంటారు, నా జీవితం మారాలి, ఇది నా జీవితం కాదు అని. కానీ ఈరోజు మీరు వినబోయే ఈ మాటలు మీ ఆత్మలో వెలుగును రగిలిస్తాయి, మీలోని శక్తిని మేల్కొల్పుతాయని నమ్మండి. మీరు అనుకున్నదే కాదు జీవితం, మీరు ఎన్నుకున్నదే జీవితం అండి. నిజమైన జీవితం నిజమైన మార్గం అని తెలుసుకోండి మిత్రులారా. నిజంగా మీ యొక్క జీవితం మారాలి అంటే మనం ముందుగా మనల్ని మనం మార్చుకోవాలనే సిద్ధాంతాన్ని గుర్తు తెచ్చుకోండి, దాన్ని ఆచరణలో పెట్టండి. ఈ ప్రపంచం మీకు ఎదుటి తలుపులు మూసివేసినప్పుడు, మీ యొక్క ఎదుటి తలుపులు మూసివేసినప్పుడు విశ్వం లోపల ఒక తలుపు తెరుస్తుందని నమ్మండి. అది మీ హృదయంలో ఉంటుందని విశ్వసించండి. మీరు ఈ సందేశం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుంది. ఎస్ my dear friends, ఈ సందేశం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుందని లేవండి. ఒక స్వరం మీకు వినిపిస్తుంది. మీరు నిద్ర నుంచి లేవండి. మీ యొక్క శక్తిని గుర్తించండి. మీ కళ్ళ వైపు నడవండి. నిరాశ, అణచివేత సహజం, సమాజం సృష్టించిన అడ్డుగోడలు ఇవన్నీ మీ పరిమితులు కావని గుర్తుంచుకోండి. మీరు ఎవరో గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక అద్భుతం అని తెలుసుకోండి. ఎస్ my dear friends, మిమ్మల్ని మీరు ఎవరో గుర్తుపెట్టుకోండి. మీరు ఒక అద్భుతం అని తెలుసుకోండి. మీ ఆత్మలో ఉన్న దీపాన్ని వెలిగించండి. మీ అంతరాత్మలో ఉన్న దీపాన్ని వెలిగించండి. ఎవరు ఏమంటారో కాదు, మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారా అనేది ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఓకే, అలాగే ఒక వృక్షం మొదట ఒక గింజలాగానే ఉంటుంది, మీకు తెలుసు కదండి. ఒక వృక్షం మొదట ఒక గింజ, ఆ గింజ నేలలో నిద్రపోతుందండి. అలాగే మీలోని టాలెంట్ కూడా నిద్రపోతుంది my dear friends. ఒక గింజ నిద్రపోతున్నట్టు చీకట్లో పెరుగుతుంది, మట్టిలో పడి ఎదుగుతుంది, అవునంటారా కాదంటారా? అలాగే మీరు కూడా ఇప్పటి వరకు మీరు ఎదుగుతున్న స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీరు వెలుగును చూస్తున్న గడియ. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆలోచనలు వదిలేసి కొత్త మార్గాన్ని స్వీకరించండి. సహనం, క్రమశిక్షణ, నమ్మకం ఇవి మీ కొత్త ఆయుధాలు అని గుర్తుంచుకోండి. మీకు సాధ్యం కానిది ఏదీ లేదు my dear friends. మీరు అచీవ్ చేయలేనిది, మీకు సాధ్యం కానిది ఈ సృష్టిలో ఏదీ లేదని విశ్వసించండి. మీలోని దివ్యశక్తిని గుర్తించండి. మీరు మీ ఆలోచనలకు యజమానిని గుర్తుపెట్టుకోండి. మీరు మీ యొక్క ఆలోచనలు ఎలా చేస్తారో వాటి మీదే మీరు నిలబడతారు లేదా పడిపోతారు అని గుర్తుంచుకోండి my dear friends. Yes, మీరు మీ యొక్క ఆలోచనలు మీరు ఎలా చేస్తారో వాటి మీద మీ జీవితం నిలబడుతుంది లేక పడిపోతుందని గుర్తుంచుకోండి. ప్రతిరోజు ఉదయం లేచి మీ మిర్రర్, ఒక అద్దంలో, మిర్రర్లో చూసుకుంటూ ఇలా చెప్పుకోండి. అద్దంలో చూసుకుంటూ ఇలా చెప్పుకోండి, నేను మారుతున్నాను, నేను విజేతను, నా జీవితం నా బాధ్యత. ప్రపంచాన్ని మార్చాలంటే ముందుగా నేనే మారాలి, నా హృదయాన్ని మార్చాలి అనే విషయం మీరు తెలుసుకోండి. ఓకే, ప్రతిరోజు మీలో మీరు చెప్పుకోండి. అలాగే మన మనసులో నమ్మకం ఉంటే విశ్వం కూడా మనకు దారి చూపిస్తుంది, దారి ఓపెన్ చేస్తుందని నమ్మండి my dear friends. మన మనసులో కనుక నమ్మకం ఉంటే నేను సాధిస్తాను అనే దృఢ సంకల్పం మీలో ఉంటే విశ్వం కూడా దారి చూపిస్తుందంటే మిత్రులారా గమనించండి. ఓకే my dear friends, మీ యొక్క జీవితం మారే కాలం వచ్చింది, నమ్మండి. ఎస్ my dear friends, మీ యొక్క జీవితం మారే కాలం వచ్చింది. ఇంకా 2 రోజులు మాత్రమే మీ జీవితం పూర్తిగా మారిపోయే ముందు మిగిలి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ 2 రోజులు మీరు చేయబోయే నిర్ణయాలు, తీసుకునే చర్యలు ఇవే మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయని గుర్తుపెట్టుకోండి. మీ దారి మీ ముందే ఉంది, మీ దారి మీ ముందే ఉంది. కానీ అడుగు వేసేది మీరు మాత్రం, అడుగు వేసేది మాత్రం మీరే మాత్రం గుర్తుపెట్టుకోండి my dear friends. మీ దారి మీ ముందే ఉంది, కానీ ఆ అడుగు వేయాల్సింది మీరే అండి. ఆ దారిలో అడుగు వేయాల్సింది మీరని గుర్తుపెట్టుకోండి. మీ కలలు అద్భుతం కావచ్చు, కానీ మీరు మేల్కొని ఆ కలల కోసం పనిచేయాలండి. ఇంకా వెనుకకు తిరిగి చూసే సమయం లేదు my dear friends. ఇకపై.